హలో అండి, నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను అని అనుకుంటున్నారా? మీరు అసలు చెప్తే నమ్మరండి. నేను ఈ శారీ వచ్చేసి మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. ఎంత బాగుంది అంటే ఫ్యాబ్రిక్ కానీ, దానికి శారీకి వచ్చిన వర్క్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఎంత బాగుందో అసలు. ఈ కట్ వర్క్ లేస్ అయితే వచ్చేసింది అనమాట. లేస్ కూడా కాదండి, ఫ్యాబ్రిక్కి ఇలా చిన్న స్టోన్స్ అయితే వచ్చున్నాయి అనమాట. మొత్తం స్కాలప్ వచ్చేసి టూ కలర్ షేడ్ అనమాట శారీ ఇది. Light pink plus cream colour. ఆ కలర్స్కి మధ్యలో కూడా డివైడ్గా స్టోన్స్ అయితే వచ్చున్నాయి అనమాట. అసలు లైట్ వెయిట్ మంచి పార్టీ వేర్ శారీ అని అయితే చెప్తా అండి నేను. నైట్ టైం కట్టుకుంటే ఎంత బాగుంటుందో. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి ఇలానే స్కాలప్ అయితే వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తున్నా నేను. మీకు కనుక కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ ఇస్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంది కదా, దివాళీ ఆఫరు. లేట్ చేయకండి, ఆర్డర్ చేసుకోండి. మీకు కనుక కావాలి అనుకుంటేనే చేసుకోండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ రీల్లో కలుద్దాం. అలానే నా ఇన్స్టాని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. బాయ్.